హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున్నే షూట్ చేశానండి. సండే కదా, ఇంకా కొంచెం లేట్గా లేవడం, ఇక పనులు కూడా లేట్గా స్టార్ట్ చేస్తాను నేనైతే. ఇంక ఇక్కడైతే చూడండి, మస్క్ మిలాన్ ఫ్రూట్ కొంచెం ఫ్రిడ్జ్లో దాచిపెట్టాను నైటు. అదే కొంచెం ఉంటే ఇంకా జ్యూస్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకు జ్యూస్ తాగాలనిపించింది, అందుకే చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటి, యాపిల్ సగం పీస్ అయితే ఇంకా కట్ చేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్, చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఇందులో పాలు పోసి చేసుకుంటే చాలా బాగుంటుంది. సరే, నేనైతే ఒకటినే ఇక ఐస్ క్యూబ్స్ అయితే వేసి చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంకా యాపిల్ కూడా కట్ చేశాను. తర్వాత బనానా అయితే చాలా తాజాగా ఉన్నాయండి, బాగున్నాయి. ఇది పొద్దున్నే నేను ఇంటి ముందుకు వస్తే తీసుకున్నాను, ఫ్రెష్ అనిపిస్తుంది కదా. ఓకే, చూసారు కదా, మనం షుగర్ యాడ్ చేయకున్నా ఓకే అండి, ఇందులో కొంచెం తేనె వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఏం ఉండాలి అన్నట్టుగా వేసాను అనమాట. ఒక 2 స్పూన్స్ వరకు షుగర్ వేసుకోకుండా న్యాచురల్గా చేసుకోవాలి ఈసారి మళ్ళీ. ఓకే, ఇంకా చూసారు కదా, ఐస్ క్యూబ్స్ కూడా ఒక 4-5 వేసాను. ఇదంతా కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకొని గ్లాస్లో పోసుకొని హ్యాపీగా తాగేస్తాను. ఇంకా వీళ్ళు లెగనే లేవలేదండి, నేనైతే ఇక జ్యూస్ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇది తాగేసి ఒక 2-3 అవర్స్ వరకు మంచిగా టిఫిన్ చేయకుండా అక్కర్లేదండి, బాగుంటుంది హెల్తీగా, ఆకలి కాకుండా. సరే, తర్వాత నేను ఇక్కడ ఏం చేస్తున్నాను, Chapathi చేద్దామని చెప్పేసి పిండి అయితే కలుపుతున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా కలిపేస్తున్నాను. ఇది ఏమంటారు, వాటర్ కొంచెం కొంచెం పోసుకొని ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. పిండి అయిపోయిందండి, గోధుమ పిండి. ఇలా విడిగా దొరికే పిండి తీసుకొస్తున్నాను ఈ మధ్య, ఇట్లా తీసుకొచ్చుకోవద్దు. నెక్స్ట్ టైం ఏం చేయాలి అంటే, గోధుమలు ఉంటాయి కదా అండి, ఆ గోధుమలు పట్టించుకొని మంచిగా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని అవసరం ఉన్నప్పుడు యూజ్ చేసుకోవచ్చు, అంతే తప్ప ఇట్లా మామూలుగా అన్ని పిండ్లు కలుస్తాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే కలుపుతుంటే సాగిపోతూ ఉంది, మైదా పిండి కూడా కలుస్తుంది అనిపిస్తుంది. మేమైతే మైదా పిండి అస్సలు తేవట్లేదండి ఒక 7-8 మంత్స్ నుంచి. అది హెల్త్కి మంచిది కాదు, అది ఇందులో కలుస్తుంది అని మస్తు సాగిపోతూ ఉంది పిండి. గోధుమ పిండి అలా సాగదు కదా.
చూడండి, ఇంకా ఇదైతే కొంచెం ఆయిల్ వేసి మంచిగా కలుపుకున్నాను. ఇక ఉండలా చుట్టేసుకొని Chapathi అయితే చేసుకోవాలి అండి. ఓకే, చూసారు పిండి ఒక 30 మినిట్స్ అట్లా రెస్ట్ ఇస్తాను నేను. కలిపిన తర్వాత మంచిగా కొంచెం సాఫ్ట్గా నాని మంచిగా ఉంటుంది కదా, Chapathi కూడా మెత్తగా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఉండలు చేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత దీంట్లోకి కర్రీ చేయాలి కదా అండి. ఒక 3 ఆలుగడ్డలు 3 ఎగ్స్ అయితే కలిపి ఉడకబెట్టాను. ఇది అది కలిపి ఒకదాన్ని ఉడకబెట్టాను. మంచిగా ఉడికిన పొట్టు తీసాను, కట్ చేశాను. తర్వాత ఇక్కడ నేను ఆలుగడ్డ గ్రేవీ కర్రీ అనొచ్చు, కుర్మా అనొచ్చు, ఆలుగడ్డ కర్రీ అనొచ్చు, ఇట్లా చేశాను. అంటే ఏదైనా చెప్పుకోవచ్చు, దాని పేరు బాగుంటుంది. నేనైతే చాలా సింపుల్గా చేశానన్నమాట. అది పూరీలోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సరే, ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, మంచి ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని ఇక తాలింపు అయితే చేసుకున్నాను. ఫస్ట్ కర్రీ అయిపోయినాక ఇక తర్వాత రొటీలు చేసుకోవాలి. ఇది మంచిగా వేయించుకుందామండి ఆయిల్లో. ఇక ఈరోజు సండే కదా, పొద్దున్నే ఇక Chapathi చేసుకుంటే మధ్యాహ్నం ఇంకా ఏదన్నా ఒకటి నాన్ వెజ్ అంటే ఇక ఈవినింగ్ తీసుకొచ్చుకుంటాము. ఇంకేముంటుందండి ఈవినింగ్ మామూలుగా చికెన్ అంతే అట్లా. ఓకే, చూసారు కదండి, మేమైతే ఇంకా ఇందులో పసుపు అల్లం పేస్ట్ వేసాను. ఇది బాగా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసుకొని నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. ఇది ఆలుగడ్డ అంటే ఇక పీసెస్ అని కాదు కానీ ఇక చిన్నగా ఉండాలి అంతే. మొత్తం పేస్ట్ లాగా చేశాను అనమాట. చిన్న పీసులు ఎక్కడో ఉండేలాగా కట్ చేశాను, అట్లయితేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక ఇదైతే బాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకుందాము.
కలిపేసుకుందాము.
సాల్ట్ వేసుకొని ఇక మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఆయిల్లో మంచిగా ఉడికిందనక అట్లా మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి ఆలుగడ్డ అనేది మంచిగా ఉడుకుతుంది. ఇక తర్వాత ప్రాసెస్ అనేది చూద్దాము. ఓకే, చూసారు కదా అండి, 11 అవుతుందండి.
చేసి మార్నింగ్
ఇక లేటుగా లెగిసాం, పనులు కూడా లేటుగా స్టార్ట్ చేస్తాను, వంట కూడా అంతే ఉంటుంది నాది. ఓకే అండి, ఇంకా ఇక ఆ రోజు ఆఫీస్ టైం ఉంటుంది కాబట్టి కొంచెం హడావుడి ఉంటుంది, మార్నింగే చేస్తాము. సండే కాబట్టి అది ఎప్పుడు చేసుకున్నా ఓకే అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఆలుగడ్డ అయితే మంచిగా దగ్గరకు ఉడికినాక దీంట్లో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాను నేను, ఎందుకంటే ఆలుగడ్డలు తీయ తీయగా ఉంటాయండి కొన్ని కొన్ని. చాలా డేస్ అవుతుంది ఇది తెచ్చి కూడా, ఒక 3 వీక్స్ అవుతుంది. సరేలే ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేనైతే ఇట్లా చేస్తున్నాను ఇలా. ఓకే అండి, వాటర్ పోసేసుకొని పలచగా చేసుకుంటే బాగుంటుంది, ఉడికేసరికి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వస్తుంది.
కొంచెం
ఇంకా ఎగ్స్ ఉడకబెట్టాను కదండి, ఎగ్స్ కావాలని ఉడికించాను ఒక 3 ఎగ్స్ అయితే. ఇదైతే ఇందులో వేసేసుకుందాము. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్ అప్పుడు సరిపోయేంత వేయలేదు. ఇంకా ఇది వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెడితే మన కూర అనేది మంచిగా ఉడుకుతుంది. ఇంకో కొంచెం మసాలా కూడా వేసానండి, చెప్పడం మర్చిపోయాను. ఈ మసాలా ఉంటుంది చూడు, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా ఉంటుంది చూడండి, అదైతే వేసినాను అనమాట. అది వేసుకుంటే ఇక మంచి టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. కంప్లీట్గా టేస్ట్ చేంజ్ అయిపోతుంది ఈ మసాలా వేసుకుంటే. మనకి హోటల్లో ఎంత టేస్ట్ చేస్తారో అదే టేస్ట్ అనేది ఇంట్లో వస్తుంది ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకుందాము. 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకైతే కూర ఈ విధంగా రెడీ అయిపోయింది అనమాట. ఎంత బాగుంటుందండి ఇది, చాలా బాగుంటుంది. దోశలకైనా బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, రొట్టెలలోకి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, పూరీలలో కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా కర్రీ చేశాను. ఓకే, ఆలుగడ్డ కుర్మా అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను, రొట్టెలు చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అట్లా పెడదామండి వేరే పొయ్యి మీద అని చెప్పేసి వేరే పొయ్యి వెలిగించాను. ఇప్పుడైతే ఇక పెంక పెట్టేసుకొని రొట్టెలు Chapathi చేశానండి ఇంతసేపు కూర్చొని. అదైతే ఇక కాల్చుకోవాలి, 1 2 1 2 అన్నీ కాల్చుకోవాలి. చాలా వెయిట్ చేస్తున్నారనమాట తినడానికి. ఇంకా రైస్ అది ఇది ఏమీ వండలేదు, ఈ పూటకి మాత్రం ఇదే అండి. ఇంకా వండేసుకొని హ్యాపీగా తినేస్తాం అంతే. చూసారు కదా, చపాతీలు మంచిగా మాడిపోకుండా ఆయిల్ వేసుకొని అన్నీ 1 2 1 2 అన్నీ కాల్చుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని ఇంకా పని మొత్తం కంప్లీట్ చేసుకొని హ్యాపీగా చివరిగా తినేసాం కూర్చొని అందరము. ఓకే అండి, ఇక్కడైతే ఇంకా ఆయిల్ వేయకుండా కూడా కాల్చొచ్చు, బట్ ఆయిల్ వేయకుండా కాలిస్తే అది అంత గట్టి గట్టిగా వస్తూ ఉంటుంది. ఈ చపాతీలోకి చికెన్ అయితే ఇంకా బాగుంటుంది, కానీ ఈవినింగ్ టైంలో తీసుకొచ్చుకుంటాం మేమైతే. ఇక్కడ ఇంకా ఒక Chapathi ఉంది ఫైనల్గా, ఇదైతే కాల్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. చూసారు కదా, మా నాన్న కూడా అసలు ఏం తినలేదండి మార్నింగ్ నుండి. నేనన్నా జ్యూస్ తాగాను కానీ వాళ్ళు అయితే ఏం చేయలేదు. ఒక 12 అట్లా అవుతుంది. ఇక అంటే సండే కూడా ఆఫీస్ ఉంటుంది, అది మన ఇంట్రెస్ట్ పోవడం పోకపోవడం అనేది. ర్యామ్స్ ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు అనమాట. ఆఫీస్కి వెళ్ళేసరికి మొత్తం అంతా రెడీ చేసి పెట్టాలి. ఓకే, ఇక్కడైతే నేను చపాతీలు కూడా కాల్చడం అయిపోయింది. చూడండి ఎంత మంచిగా ఇట్లా కాల్చుకోవాలండి మాడిపోకుండా అంత ఈవెన్గా.
చూసారు కదా, నేనైతే Chapathi పెట్టిస్తున్నాను. ఇంకా Chapathi రైమ్స్ పెట్టించిన తర్వాత నేను కూడా తినేయాలి, నాను తింటాడు. ఓకే, ఇంకా మేమైతే ఇక ఇదండి ఈరోజు ఉదయం పూట మా టిఫిన్ అనమాట, బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. ఇక ఇది అన్నీ ఇదే మాకు రైస్ లాగా, అంటే మళ్ళీ ఈవినింగ్ వరకు ఇంకేం చేయను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అసలు ఈ కాంబినేషన్ నచ్చింది ఎవరికి ఉంటుంది చెప్పండి. Chapathi నెక్స్ట్ ఈ ఆలు కుర్మా ఎగ్ చాలా బాగుంటుంది. నేను తిని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఎంత బాగుంది అంటే అండి, నేను చూపించినట్టు చేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అసలు నేనైతే 4 చపాతీస్ తినేసాను హ్యాపీగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇక పండుగ ఉంటుంది మా ఇంట్లో, అది రేపు షేర్ చేస్తాను.